హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Satya home Telugu. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి mushroom అలాగే rajmaa కర్రీ అండి. ఈ రెండు కలిపి ఈరోజు కూర రెడీ చేస్తున్నాను. అదేనండి ఈరోజు వీడియో అయితేని. rajmaa అంటే Kidney beans అంటారు కదా, అవన్నమాట. అవి మన కిడ్నీ ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. వాటిని మొన్న భద్రాచలం నుంచి తెచ్చానని మీకు ముందు వీడియోలో చూపించున్నాను కదా. వాటిని ఒక 2 గుప్పెళ్ళు రాత్రి నానబెట్టి ఇప్పుడు ఉడకబెడుతున్నాను అనమాట. ఉడకబెట్టాక మనం కూరలో వేసుకోవాలి. ఉత్తి మష్రూమ్స్ కూడా వండుకోవచ్చండి, కానీ rajmaa విడిగా వండే కన్నా ఇలా వేటిలో ఉన్న వేసి వండుకుంటే కొంచెం టేస్ట్ వస్తాయి అన్నమాట. ఉత్తి అయితే అంతగా రుచి అనిపించవు. అందుకని కొన్నింటిని అయితే ఈరోజు కూరలో వేస్తున్నాను. ఈ కూర గురించి ముందుగా mushroom తీసుకోవాలి కదండి. ఇలా బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది కదా, 2 బాక్సులు తీసుకున్నాం మేమైతేని. ఇవి పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట, తెల్లగా ఉన్నాయి కదా. కొన్ని కొన్ని అయితే పెద్ద సైజులో ఉండి మొత్తం బ్లాక్గా ఉంటాయండి. అలాంటివి తీసుకోకూడదు అనమాట, టేస్ట్ బాగోవు, మనకి చూడడానికి కూడా నల్ల నల్లగా అసలు బాగోవు కదండి, ఇంకా తినలేమన్నమాట అలా ఉంటేని. ఇవైతే మొగ్గల్లా ఉన్నాయి చూసారా, తెల్లగా కూడా ఉన్నాయండి. నిలవైనవి కూడా కాదనమాట, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అందుకనే నేను ముందు ఇలాగా మట్టి పోయేలాగా ఒకసారి కడిగేశాను. మట్టి ఏం కాదండి, ఇది మట్టిలో పెరగదు కదా, ఆ కంపోస్ట్ గడ్డి ఇవన్నీ వేస్తారు కదా, అవి అంటుకుని ఉంటాయి కదా, అవి పోయేలాగా ఒకసారి కడుక్కొని మళ్ళీ కొంచెం సాల్ట్ వేసి కడుక్కొని కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. నేను ఒక్కొక్క దాన్ని 2 ముక్కలుగా కట్ చేశానండి, చూస్తున్నారు కదా. మరీ చిన్నగా కట్ చేస్తే కూరలోని మనకి తినడానికి ఉల్లిపాయల్లో కలిసిపోతాయి కాబట్టి అలా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక 3 టమాటాలు, 4 ఉల్లిపాయలు కట్ చేశాను. అలాగే ఒక 5 పచ్చిమిర్చి, ఇంకా పసుపు, కారం, సాల్టు, ధనియా పౌడరు. ఈ మసాలా అయితే జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క, 2 లవంగ మొగ్గలు, ఒక గుప్పెడు జీడిపప్పు వేసానండి. దాన్ని గ్రైండ్ చేసుకుని ఉంచుకోవాలన్నమాట. అలాగే ఫ్రెష్ కరివేపాకు అనమాట, ఇప్పుడే చెట్టు నుంచి కట్ చేసి తీసుకొచ్చాను. కరివేపాకు కూడా ప్రతి కూరలో వేసుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని మన మష్రూమ్స్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది అలా మనం ఫ్రై చేస్తూ ఉండగానే బాగా నీళ్ళు వచ్చేస్తాయండి మష్రూమ్స్లోంచి. అవన్నీ కూడా బాగా ఇంకిపోయేదాకా వేయించుకోవాలన్నమాట. పక్కన చిన్న గిన్నెలో rajmaa ఉడకబెడుతున్నానండి. వీటిని కొంచెం ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకుని అయినా తినొచ్చు, కానీ ఇవి ఆరోగ్యానికి అయితే చాలా మంచిది, కానీ టేస్ట్ అయితే కొంచెం తక్కువగా అనిపిస్తూ ఉంటుందండి. శనగలు ఉడకబెట్టి తింటాను చూసారా, అంత రుచి అయితే ఉండదు.
అందుకని వీటిని మన ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఏదో కూరలో యాడ్ చేసుకుంటూ తింటే మంచిదండి. నేను కొన్ని కూరలో వేస్తున్నాను, కొన్ని అయితే ఉప్పు వేసి ఉడకబెట్టి తింటామన్నమాట సాయంత్రం స్నాక్స్ కింద. చూస్తున్నారు కదా, మష్రూమ్స్ ఇలా ఉడుకుతూ ఉండగానే బాగా నీళ్ళు వచ్చేస్తాయండి. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందన్నమాట ఇందులోనే. అవన్నీ ఇంకిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. పుట్టగొడుగుల్లో డి విటమిన్ బాగా ఎక్కువ ఉంటుందంటండి. మనకి వేరే వాటిలో కూడా ఉంటుంది, కానీ పొయ్యి మీద పెట్టి హీట్ చేయడం వల్ల డి విటమిన్ అనేది పోతుందంట. కానీ మష్రూమ్స్లో మాత్రం మనం కూర వండుకొని తిన్నా కూడా అది అలాగే ఉండి మన ఆరోగ్యానికి మేలు చేస్తుందంటండి. అందుకని ఇది మంతెనగా చెప్పారండి. పుట్టగొడుగుల్ని మనం ఉడికించి తిన్నా కూడా ఇందులో ఉండే డి విటమిన్ అనేది పోదంట, మన శరీరానికి అందుతుంది అన్నమాట. అందుకని అప్పుడప్పుడు వీటిని కూడా ఇంట్లో వండుకుంటూ ఉండాలండి. చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయినాయి, వాటర్ అస్సలు లేదన్నమాట. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం ఉల్లిపాయల్ని వేయించుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేయాలి. అందుకన్నా ముందుగానే కరివేపాకు చూసారు కదా, ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసానండి. ప్రతి కూరలో కరివేపాకు వేసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఈ కూరకి కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. నా దగ్గర ఈరోజు లేదు కాబట్టి నేను కరివేపాకు కూడా వేసాను అనమాట. ఇప్పుడు ఉల్లిపాయలు వేసాక బాగా ఫ్రై చేసుకుని కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగుతాయి అన్నమాట. మనం సాల్ట్ వేసిన తర్వాత మగ్గడం కోసమని మూత పెట్టామంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా కొంచెం సాల్ట్ కూరలోకి సరిపడంత ముందే వేసేయకూడదండి. ఉల్లిపాయలు వేగడానికి మాత్రం కొద్దిగా వేసుకోవాలన్నమాట. అవి వేగుతూ ఉండగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉండాలండి. నేను పెట్టిన బాండి కొంచెం దలసరిగానే ఉంటుంది కాబట్టి అంత త్వరగా అయితే మాడిపోవు. కొంచెం పలుచగా ఉన్నవనుకోండి మనం కలుపుకుంటూనే ఉండాలి దగ్గరుండి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ కూరని మనం నేను చూపించిన మసాలాలు ఏమీ వేయకుండా ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసుకుని కూడా వండుకోవచ్చు. అది సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇది కొంచెం మనం ఈ మసాలాలు మిక్సీ పట్టుకోవాలి అంతేనండి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకున్నాం కదా, తర్వాత టమాటాలు కూడా వేసుకుని మెత్తబడే వరకు ఉడికించుకోవాలన్నమాట, అంటే మగ్గించుకోవాలి. నేను మీకు ముందు చూపించిన మసాలాలని జీడిపప్పు, లవంగం, దాల్చిన చెక్క ఉంది చూసారు, అవన్నీ కూడా మిక్సీ పట్టానండి. ఇందులో వేసేటప్పుడు వీడియో ఆగిపోయింది అనుకుంటా, నేను గమనించలేదండి. ఆ మసాలా కూడా ఇందులో వేసాక ఒక్కసారి ఉడకనివ్వాలన్నమాట. ఆయిల్ పైకి తేలే వరకు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మళ్ళీ ఆ గిన్నెలోనే కొద్దిగా నీళ్ళు కడిగేసి, మసాలా మిక్సీ పట్టిన జారు ఉంది కదా, అందులో కొద్దిగా నీళ్ళు వేసి మూత పెట్టుకోవాలండి. దాన్ని అలాగే వదిలేయకుండా కొంచెం కలుపుకుంటూ ఉండాలన్నమాట. మనం మిక్సీ పట్టిన మసాలా ఎప్పుడైతే వేసామో అప్పుడు కొంచెం అడుగు అంటుతూ ఉంటుందన్నమాట, అందుకని కలుపుకుంటూ ఉండాలి. చూసారా, ఆయిల్ పైకి తేలింది కదా. ఇలా ఆయిల్ తేలే వరకు వేయించుకున్నాక rajmaa వేసానండి నేను, అదే Kidney beans వేసాను అనమాట. ఆ బీన్స్ వేసేటప్పుడు కూడా వీడియో ఆగిపోయిందండి. ఇవి వేసాక కలిపి కొద్దిసేపు మూత పెట్టి వేయించాను అనమాట. తర్వాత మష్రూమ్స్ వేసుకోవాలన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ ఈ కూర అయితే రెడీ అయిపోయినట్టే అండి. ఎక్కువ ఉడకడానికి టైం అయితే తీసుకోదు, ఎందుకంటే మనం అన్నీ ఫ్రై చేస్తాం కదా. ఈ rajmaa కూడా వేసాక కొద్దిసేపు మూత పెట్టి ఉడికించాం కాబట్టి ఆ మసాలాలన్నీ పట్టి అవి కూడా టేస్ట్ వస్తుందన్నమాట. వీడియో అయితే వంటగదిలో ఉన్న హీట్ వల్ల, లేదా నేను వంటగది హీటు అలాగే స్టవ్కి దగ్గరగా ఉంటుంది కదండి మొబైలు, అందువల్లనో తెలియదు వీడియో తీస్తూ ఉండగానే నాకు తెలియకుండానే ఆగిపోతుంది అనమాట. అందుకోసమే కొన్ని కొన్ని బిట్లు అయితే ఈ రెండు బిట్లు మిస్ అయినాయండి ఇందులోని. ప్రాబ్లం ఏదో అయింది, మొబైల్ ఏంటో చూసుకోవాలన్నమాట. తర్వాత కొన్ని మష్రూమ్స్ కూడా వేసి కలిపిన తర్వాత ఒక చిన్ని గ్లాసులు నీళ్ళు అయితే వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కువ వేయకూడదండి, ఎందుకంటే అన్నీ కూడా ఉడికిపోయే ఉన్నాయి కాబట్టి ఇంకా నీళ్ళు తక్కువగా వేసుకోవాలి. ఈ కూర చాలా గ్రేవీగా ఉంటుందన్నమాట, ఇంట్లో అందరికీ సరిపోతుంది. అదే చెప్పాను కదండి, రైస్, రోటీ, పుల్కా, చపాతీ వేటిలోకైనా సరే చాలా బాగుంటుంది. గ్రేవీతో ఉన్న కూరలు అయితే మంచి టేస్ట్గా ఉంటాయన్నమాట. నేను ఈ రోజు అయితే రైస్తో తినడానికే చేస్తున్నానండి. పక్కన రైస్ కూడా రెడీ అయిపోయింది. ఆ కంచు పాత్రలో వండుతున్నాను కదా, అందులో ఏ టైంలో కట్టాలనేది ఇంక నాకు అర్థమైందనమాట. కొద్దిసేపు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే ఆ హీట్కి ఆ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ స్టవ్ కూడా ఆఫ్ చేస్తున్నానండి, కూర రెడీ అయిపోయింది.
చూస్తున్నారు కదా, చాలా గ్రేవీగా కనిపిస్తుంది. ఇంట్లో చుట్టాలు అది వచ్చినప్పుడు కూడా వాళ్ళు నాన్ వెజ్ తినకపోతే ఇలాంటివి ప్రిపేర్ చేస్తే అందరికీ సరిపోతుంది అనమాట. ఇలా చేసి చారైనా సాంబార్ అయినా పెట్టామనుకోండి, అందరూ చక్కగా తినొచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందు నేను ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకున్నానండి. తక్కువైందని మళ్ళీ వేసాను అనమాట. ఈ సమయంలోనే ఉంటే కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసుకోవడమేనండి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా కూర రెడీ అయిపోయింది. నేను టేస్ట్ కూడా చేశాను అనమాట, చాలా బాగుంది. మీరు కూడా ఈ వీడియో చూసాక ఆల్రెడీ మీరు ఇలాగే వండుకుంటున్నారా లేదా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేసి మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం అంటే ఏముందండి, మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ని పూర్తిగా చూసి ఒక లైక్ చేయాలండి. అదే మీరు నాకు చేసే సపోర్ట్ అన్నమాట. లైక్ చేయడం వల్ల నేను పెట్టిన వీడియోస్ మరింత మందికి షేర్ అవుతూ ఉంటాయండి. చూసారు కదా, అన్నం రెడీ అయిపోయింది, కూర రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉందండి. నేను తిని చెప్తున్నాను. నేను వండాను కానీ rajmaa అయితే ఈరోజే వేసాను. mushroom కర్రీ అయితే ఎప్పుడూ వండుతూ ఉంటాను. rajmaa ఇవాళ వేసాను కాబట్టి మళ్ళీ వీడియో తీసి పెట్టాను అనమాట. ఈ మసాలాలు ఏవి లేకుండా కూడా ఒకసారి ఈ కూర వండి చూపిస్తానండి మళ్ళీ నేను ప్రిపేర్ చేసినప్పుడు. ఇదండి ఈ రోజు వీడియో అయితే. ఎలా ఉందనేది చూసాక కామెంట్ చేయండి, లైక్ చేయండి. వీడియోస్ని మాత్రం పూర్తిగా చూడండి. షార్ట్ని అయితే మీరు అందరూ చూస్తున్నారు కానీ వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ ఎవరు చేయట్లేదు. మర్చిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను.